Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్లో కొత్తగా వీడియోలు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క పెంపుడు జంతువులకు సంబంధించిన ఏమైనా కానీ సేల్స్ వీడియోలు ఏమైనా ఉంటే మన ఛానల్ అయితే తప్పనిసరిగా అప్లోడ్ అయితే చేస్తాం. మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి. మీరు అక్కడ నుంచి చూసి రెండు నిమిషాల వీడియో, రెండు ఫొటోస్ అయితే పంపించవచ్చు. మీ యొక్క సేల్స్ వీడియోలు అయితే మనం అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇది వచ్చి మనకి నాటుకోడి పిల్లలు అయితే దొరుకుతాయని మన దగ్గర అయితే చెప్పారు. ఈ వీటిలో పోయినాయి ముందు ఏవైతే పోయినాయో ఇవన్నీ అటు బీటర్లుగా చెప్పారు. ఇటు వీడియోలో ఫొటోస్ అయితే చూస్తున్నారు కదా, ఇవన్నీ అవి బీటర్లు అండి. వీటికి సంబంధించిన పిల్లలు అనేవి వాళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. ఇవి నాటుకోళ్ళు అంటే సగానికి సగం పైగానే మనకి కొంచెం మంచి రకం అయితే ఉంటాయని చెప్పారు. అంటే భీమవరం జాతి మిక్స్డ్ బ్రీడ్గా అయితే మనకు చెప్పడం జరిగింది. కాకపోతే ఏంటంటే నాటుకోడి రూపంలో అయితే మనం ఇస్తాము అని అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన అడ్రస్ వచ్చి ఇది విజయవాడ అండి. వీళ్ళ దగ్గర ఎప్పుడు బల్క్గా పిల్లలు అయితే దొరుకుతాయి అని చెప్పారు. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తారు, మీరు దాన్ని గమనించాలి. ఏ ఏరియాకైనా ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తారు. కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. మినిమం ఆర్డర్ అనేది వీళ్ళకి వీళ్ళ దగ్గర ఏంటంటే రెండు నెలలు ఉంటాయి, మూడు నెలలు ఉంటాయి, నెల పిల్లలు ఉంటాయి. ఎక్కువగా అయితే మనకి వీళ్ళకి పది రోజుల పిల్లలు అయితే ఎక్కువగా అయితే ఉంటాయని చెప్పారు. ఈ పది రోజుల పిల్లలు వచ్చి మనకి ఒక్కొక్క పిల్లలు వచ్చి మనకి నూట యాభై రూపాయలుగా అయితే చెప్పారు. పది పదిహేను రోజుల లోపు పిల్లలు నూట యాభై రూపాయలు అయితే మనకు చెప్పడం జరిగింది. వీటిలో నూట యాభై రూపాయల పిల్లలు అనేవి మనకి వీటిలో మనకి కనీసం ఒక యాభై పిల్లలు అయితే వాళ్ళకి ఆర్డర్ చేయాల్సి ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపించాలనుకుంటే ఒక యాభై పిల్లలు ఆర్డర్ చేసినట్టయితే మీకు ఏ ఏరియాకైనా ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తాను అని అయితే మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా నెల రెండు నెలలు అయితే మనకి మినిమం అనేది ఇరవై పిల్లలు అయితే ఆర్డర్ చేయాల్సి ఉంటుంది. ఇరవై పిల్లలు ఆర్డర్ చేసినట్లయితే వాళ్ళు పంపించడం అయితే జరుగుతుంది. మూడు నెలల వయసు కలిగినవి అవి కూడా ఉన్నాయండి. కాకపోతే వాటికి ఛార్జీలు అనేవి సపరేట్గా ఉంటాయని చెప్పారు. అంటే రేట్లు అనేవి సపరేట్ సపరేట్గా ఉంటాయని చెప్పారు. దానికోసం అయితే మనం పది రోజుల నుంచి పదిహేను రోజుల లోపు పిల్లలు అయితే మనం రేట్ అయితే చెప్పమని చెప్పడం అయితే జరిగింది. ఇవి వచ్చి మనకి విజయవాడ నుంచి అయితే మనకు అందుబాటులో ఉండేయండి. బ్రదర్ కస్టమర్ నెంబర్ అనేది నేను వీడియో కింద టైటిల్లో ఇస్తాను. వీటిలో ఇంకేమైనా సంబంధించి మీరు డీటెయిల్స్ అడగాలన్నా బ్రదర్ని అడగవచ్చు. మీరు వీడియోలో అయితే చూస్తున్నారు కదా, ఇవి మదర్ బర్డ్స్ బ్రీడ్ అవేనండి. అవి క్రాస్ అయిన బ్రీడ్గా అయితే మనకు ఈ పుంజులతో క్రాస్ అయితే చేయించడం అయితే జరిగింది అని అయితే మనకు చెప్పడం జరిగింది. పిల్లలన్నీ ఆల్రెడీ వన్ యాక్సిన్ అయితే అవుతుందండి. ఓన్లీ పదిహేను రోజుల పిల్లలు అంటే లసోటా వరకు అయితే వీళ్ళు కంప్లీట్ అయితే చేస్తారు. మిగతా అనేవి మీరే వేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ వీడియోలో మనకి ఏదైతే ఆగపడుతుందో ఇది మంచి భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటాలకు సంబంధించిన పుంజండి. ఈ పుంజు ధర వచ్చేతలకి మనకి వాళ్ళ దగ్గరే ఉంది. దీనికి సంబంధించిన వీడియోలు కూడా వాళ్ళు ఏమైనా మీకు కావాలంటే ప్రొవైడ్ అయితే చేస్తారు. కాకపోతే ఏంటంటే దీని రేట్ వచ్చి మనకి ఇరవై వేలు పైన ఎవరైనా పెట్టుకునే వాళ్ళు ఉంటేనే ఫోన్ అయితే చేయమన్నారు. మీరు ఈ వీడియోలో లాస్ట్లో చూస్తున్నారు. ఇరవై వేలు పైన ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉన్నవాళ్ళు మాత్రమే కాల్ చేయమన్నారు. ఓకేనండి.